వినోద్ తనకి చిరాగ్గా తయారవుతాడేమోనని sougandhi భయపడింది. కానీ అలాంటిదేం జరగలేదు. అతను అలాంటి చొరవ మళ్ళీ కనబరచలేదు. పెళ్లి ప్రసక్తి మళ్ళీ తీసుకురాలేదు. ఇద్దరూ కలిసినప్పుడల్లా షాపుని గురించిన ప్రసక్తే వస్తోంది. షాపు దినదినాభివృద్ధి చెందుతోంది. లాభాలు బాగా కనిపిస్తున్నాయి. చేతి నిండా డబ్బు. ఇంట్లో ఫర్నిచర్లో మార్పు వచ్చింది. షాపు ప్రక్కనే ఉన్న మరో షాప్ తీసుకున్నారు. జీవితమంతా అనుకున్న దానికంటే బాగుంది. అందరూ ఇప్పుడు సౌగంధిని ప్రశంసిస్తున్నారు. ఆనాడు తిరుగుబోతు పిల్లలు మీతో మా అమ్మాయి కలిస్తే మా సుప్రియ చెడిపోతుంది అన్న వాళ్ళ అమ్మ ఇప్పుడు అందరితో sougandhi మా సుప్రియ ఫ్రెండ్, పాపిష్టిదాన్ని, ఉన్నదంతా తగలబెట్టి నా అల్లుడి మొహాన పోసినా ఆయనకి తృప్తి లేదు. సుప్రియని ఇంకా అది తీసుకురాలేదు ఇది తీసుకురాలేదు అంటూ వేధించుకు తింటున్నాడు. హాయిగా ఏదో ఒక ఉద్యోగం చేసుకోనీయకుండా పెళ్ళి పెళ్ళి అని దాని ప్రాణం తోడి వెధవ పెళ్లి చేశాను. అది ఆ మొగుడితో పడుతున్న బాధలు చూస్తుంటే నా కడుపు తరుక్కుపోతోంది అంటూ చెప్పసాగింది. సౌగంధిలా అలా ప్రతి ఆడపిల్ల తన కాళ్ల మీద తను నిలబడాలి అంటూ మెచ్చుకోసాగింది. ఈ మెచ్చుకోళ్ళు, ఈ ప్రతిష్ట, ఈ డబ్బు sougandhi మనసుని చిత్రంగా శాంతపరచలేకపోతున్నాయి. తన మనసులో సిరిపురంలో ఉన్నప్పుడు ఎలాంటి ఆవేదన, అసహనం ఉందో ఇప్పుడు అలాగే ఉంది. ఇది విన్న లక్ష్మి చిరునవ్వుతోంది. నీ వేదన పోవాలంటే ఒకటే మందు, అది వత్సలతో పెళ్ళి. ఈసారి అతను ఊరు నుంచి రాగానే నేను చెప్పేస్తాను. లక్ష్మి, అది కుదరని పని. అతనిక్కడికి రాడు, నేను అక్కడికి వెళ్ళలేను. ఈ సమస్య ఆనాడు ఎట్లా ఉందో ఇప్పుడు అట్లాగే ఉంది. కాకపోతే ఇంకా బలీయమై ఉండవచ్చు. అతను వినోద్ విషయంలో నన్ను ఆ రోజు చూసిన తర్వాత చాలా దురభిప్రాయం చెంది ఉంటాడు. అతని అనుమానం నేను సరిచేయలేను. అతడు నివృత్తి చేసుకోవడానికి ప్రయత్నించడు. చాలా చిన్న విషయాలకి ప్రాధాన్యత ఇచ్చే మనుషులు చాలా పెద్ద విషయాల్లో సుఖశాంతులు కోల్పోతారు. నా దృష్టిలో మీ ఇద్దరి అభిప్రాయ భేదాలు అసలు ఒక సమస్యే కాదు. ఒక్కసారి నీ చుట్టూ ఉన్న మనుషులని గమనించి చూడు. అంతెందుకు, మన మార్గరెట్ జీవితం ఏమిటి? ఆవిడ పిల్లలు ఇక్కడ, ఆయన కెనడాలో ఉద్యోగరీత్యా 8 నెలలకు పైగా ఉంటాడు. అయినా వారిద్దరూ ఎంత అన్యోన్యంగా ఉంటారో చూసావు కదా. అదేవిధంగా మా మిలిటరీ జీవితాలేమిటి? భార్యాభర్తలు ఒక్కోసారి 6 నెలలకి పైగా ఒకరికొకరు కనిపించరు. అయినా సంసారాలు చేయడం లేదా? మీ చిత్ర సంగతేమిటి? నెలకు 25 రోజులు ఎప్పుడూ టూరే కదా. మన షాప్కొచ్చే వనజ సంగతేమిటి? భర్త అమెరికాలో చదువు కోసం వెళ్ళి 2 ఏళ్లయింది. వచ్చే నెల తిరిగి వస్తాడుట. ఇదంతా ఏమిటి? సహజీవనం ఉండాల్సింది మనసుల్లో.
జీవితం సుఖమయం అవ్వాలంటే కొన్ని విషయాల్లో మనుషులు చాలా ఓర్చుకోవాలి. జీవితం కాస్త సంతోషం మనకిస్తే వేయింతలు ఓర్పు మన దగ్గర నుంచి కోరుతుంది. ఒకే ఊరిలో ఉన్న భార్యాభర్తలు మాత్రం నిత్యం ఒకరికి ఒకరు ఎదురుగా కూర్చుంటున్నారంటావా? ఉదయం వెళ్ళిన మనిషి రాత్రికి గాని తిరిగి కనిపించడయ్యే. అలా ఆలోచిస్తే స్త్రీకి ఒంటరితనమే మరి. అలా అని భార్యకి ఎదురుగా కూర్చుంటే వారి సంసారం గడిచేదెలా మరి? నీకు వత్సల్కి మధ్య ఉన్న భేదాభిప్రాయం గురించి సమస్యే లేదు. అది మీ వ్యక్తిత్వాల విభేదం. ముందు దాన్ని ఛేదించుకొనడానికి ప్రయత్నించండి. ఆ తర్వాత ఎక్కడ ఉండటమా అనే నిర్ణయం తేలికగా జరుగుతుంది. అతనిక్కడికి వచ్చేయాలని నీ కోరిక. నీ మీద నిజంగా ప్రేమ ఉంటే తప్పక వచ్చేస్తాడని నువ్వు అనుకుంటావు. అది నీ మీద గల ప్రేమకి ఒక తులామానంగా పెట్టుకున్నావు నువ్వు. అదే భయం వత్సల్కి. నువ్వు చెప్పినట్టు ఇలా చేస్తే తన వ్యక్తిత్వం పోగొట్టుకున్నట్టు అవుతుందని. ఇది మీ ఇద్దరి సంఘర్షణ. అదేం చెప్పకుండా అక్కడ ఇల్లు మామిడి తోట అంటాడు. నిజం చెప్పు సౌ, నువ్వు లేని నాడు అవి అతనికి ఆనందం కలిగిస్తాయా? అసలు వాటిని అంతగా అభివృద్ధి చేసింది ఎందుకు? నీకోసమేగా. ఇదే నాకు చిరాకు లక్ష్మి. అందరూ ఇదే మాట అంటారు. నా కోసమని ఎందుకంటారంతా? అతని కోసం కాదా? sougandhi చిరాగ్గా అంది. అతని కోసమే అయితే అతను నువ్వు చేసిన ఇన్ని అవమానాలు పడి ఇలా మౌనంగా ఉండడు. ఈ పాటికి వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుని ఇద్దరు బిడ్డల తండ్రి అయి ఉండేవాడు. sougandhi గతుక్కుమంది. అవును, అతన్ని నువ్వు పెళ్లి చేసుకో అని అనటం అంది కానీ అతను చేసుకోలేదు కాబట్టి ఆనందంగా ఉంది. అదే అతను చేసుకుంటే తను ఇలా ఉండగలదా? లక్ష్మి అంది. సౌ, ఈ జీవితం చాలా చిన్నది. ఎప్పుడు అంతమైపోతుందో మనకి తెలియదు. బ్రతికిన 4 రోజులు ఆనందంగా శాంతంగా ఉండేట్టు ఎవరికి వారు జాగ్రత్త పడాలి. వేదాంతం నూరిపోస్తున్నానని అనుకోకు సుమా. కాస్తని కంపంత చేసుకుని మనుషుల్ని దూరం చేసుకుని తెలియని వేదనతో కృంగిపోయేవారిని ఎంతమందిని చూస్తున్నాం. నువ్వు తెలివిగల దానివి. ఆ కోవకి వెళ్ళకూడదని నా అభ్యర్థన. లక్ష్మి sougandhi చేతులు పట్టుకుంది. సౌ, వత్సల్ చాలా మంచివాడు. తన కోసం తానుగా కంటే ఎదుటివారి కోసం ఎంతో చేయాలనుకునే మనిషి. అతన్ని మాత్రం నువ్వు బాధ పెట్టకు. చూడు, నీ గురించి కూడా నాకు తెలుసు. అతన్ని బాధ పెడితే అది అతనికంటే నీ మనసునే ఎక్కువ వేధిస్తుంది. నేను చాలా ఎక్కువ మాట్లాడుతున్నానేమోననిపిస్తోంది. కానీ సాటి స్నేహితురాలిగా తప్పదు. ఒక్కోసారి తెలియని చిరాకుతో మనసులు మసకబారి మన ఆంతర్యం ఏమిటో మనకే తెలియని పరిస్థితులు వస్తాయి. ఆ సమయంలో ఆ మసకని తుడిచే చల్లటి ఒక ప్రియనేస్తం చెయ్యి ఎంతో అవసరం సావు. లక్ష్మి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నీ దగ్గరికి వచ్చిన తర్వాత నేను నా ఒంటరితనం మర్చిపోయాను. మంచి మిత్రులు దొరకడం కూడా పూర్వజన్మ సుకృతమే అని మా అమ్మ అంటుంటే నేను నమ్మేదాన్ని కాదు. ఇప్పుడు అది అక్షరాలా నిజమనిపిస్తోంది. నా జీవితం ఒక తీరానికి చేరి నిశ్చింతగా ఉండాలి. ఇదే నా ఆశ.
సౌగంధికి ఆ క్షణంలో లక్ష్మి చెప్పిన మాటలు సోదిలా కానీ, అసహజంగా కానీ, తన వ్యక్తిగత జీవితంలో ఆమె కల్పించుకున్నట్లుగా కానీ అనిపించలేదు. తర్వాత చాలాసేపు ఎంత వద్దని తీసేసినా లక్ష్మి మాటలే గుర్తుకు రాసాగాయి. వత్సల్ చాలా మంచివాడు. తన కోసం తాను కంటే ఎదుటివారి కోసం ఎంతో చేయాలనుకునే మనిషి. లక్ష్మి మాటలే ప్రతిధ్వనిస్తున్నాయి. ఆ పూట sougandhi షాప్లో కూర్చుని పోస్టు చూస్తోంది. ఇంతలో సౌ అని వినిపించింది. sougandhi సుపరిచితమైన కంఠం విని ఉలిక్కిపడి తలెత్తి చూసింది. ఎదురుగా జ్వాల. sougandhi ఒక్క క్షణం గుర్తుపట్టలేకపోయింది. ఖరీదైన సిల్క్ చీరతో, ఒంటి నిండా నగలతో జ్వాల రూపమే మారిపోయింది. ముడి వేసుకుని పూలు పెట్టుకుంది. వేషధారణ మనిషిలో ఎంత మార్పు తెస్తుంది. ఎక్కడ లేని పొందిక, ఎంతో నమ్రత. ఇదెలా సాధ్యం? sougandhi కుర్చీలోంచి ఆశ్చర్యంగా లేచింది. ఏమిటి, నన్ను గుర్తుపట్టలేదా? జ్వాల వచ్చి సౌగంధిని కౌగిలించుకుంది. ఎలా గుర్తుపడతాను? నువ్వు నువ్వుగా ఉంటే కదా. ఎంతో మారిపోయావు అంది sougandhi. చాలా మారిపోయానంటావా? గిర్రున తిరుగుతూ అంది జ్వాల. ఆహా, నమ్మలేనంత. జ్వాల షాపుని ఆశ్చర్యానందాలతో కలియజూస్తూ, బాప్రే, ఎంత అభివృద్ధి చేశావు, కంగ్రాచులేషన్స్ అంది. ఏమిటి, వత్సలు ఎలా ఉన్నాడు? ఎక్కడున్నాడిప్పుడు? ఊరిలో ఉన్నాడు అంది sougandhi. ఊరిలోనా? అదేమిటి? అదంతే. సరేగాని నీ విషయాలు చెప్పు, ఏమిటి ఇలా మారిపోయావు అంది sougandhi. అంతా రాత అంది నుదుటి మీద వేళ్లతో రాసి చూపిస్తూ. అదేమిటి, నీకు తెలుసా, నేనిప్పుడు మిసెస్ తివారీని. ఏమిటి, నిజంగానా? sougandhi జ్వాల భుజం మీద ఒక్కటి వేసింది. దొంగ, మాకు తెలియకుండానే పెళ్లి చేసుకున్నావా అంది. ఆ తతంగమంతా హడావుడిగా జరిగిపోయిందిలే, లవ్ మ్యారేజ్ అంటే అంతే మరి. ఏమిటి, లవ్ మ్యారేజా? నిజంగానా అంది sougandhi కుతూహలంగా. నిజంగానే, లేకపోతే ఈ వేషమంతా ఎక్కడి నుండి వచ్చిందనుకున్నావు? వేషమా? అవును వేషమే. నాకోసమైతే ఇదంతా మోయగలనా? నీకు అతనంటే అంత ఇష్టం ఏర్పడిందా? జ్వాల అవునన్నట్లు తల త్రిప్పింది. అతనేం చేస్తున్నాడు? వ్యాపారం. అది పేరుకి మాత్రమే. తాత ముత్తాతలు సంపాదించిన ఆస్తి చాలా ఉంది. sougandhi ఆలోచిస్తోంది. పాపం, ఎవరో అమాయకుడు జ్వాల మాటల్లో బాగా పడిపోయి ఉంటాడు. ఏదైతేనేం జ్వాల ఒక ఇంటి మనిషి అయింది, అదే చాలు. ఇంతలో లక్ష్మి షాప్లోకి వచ్చింది. sougandhi పరిచయం చేసింది. లక్ష్మి నమస్కారం చేసింది. లక్ష్మి sougandhi జ్వాలని ఇంటికి తీసుకువెళ్లారు. sougandhi కూర్చుని కబుర్లు చెబుతుంటే లక్ష్మి వెళ్ళి 10 నిమిషాల్లో ఉప్మా చేసి తెచ్చి ఇద్దరికీ ఇచ్చింది.
నాకొద్దు లక్ష్మి, ఆకలి లేదు అంది sougandhi. తిను సౌ, నువ్వు ఉదయం కూడా సరిగ్గా భోజనం చేయలేదు అంది లక్ష్మి. సౌగంధిని కసిరి ఆప్యాయంగా టిఫిన్ తినిపించింది. కాఫీ తెస్తూ, సౌ ఇది నీ కప్పు, కాఫీ నీకు స్ట్రాంగ్గా కావాలి కదా అంది. పిల్లలు స్కూల్ నుండి వస్తూనే ఆంటీ అంటూ sougandhi మీద పడ్డారు. sougandhi జ్వాలతో ఏదో చెబుతుంటే గడ్డం పట్టి తిప్పుతూ, ఆంటీ మా స్కూల్లో ఏమైందో తెలుసా అంటూ బలవంతంగా ఆ విషయాలు వినిపిస్తున్నారు. లక్ష్మి బలవంతంగా, రండి బట్టలు మార్చుకుందరు గాని ఆ తర్వాత కబుర్లు అని లాక్కు వెళితే వెళ్లారు. జ్వాల వారిని చూస్తూ అంది, సౌ నిన్ను చూస్తుంటే నాకు చాలా ఈర్ష్యగా అనిపిస్తోంది సుమా. sougandhi ఆశ్చర్యపోయింది. ఈర్ష్య? నన్ను చూసా? ఎందుకు? లక్ష్మి లాంటి ఫ్రెండ్ నీకు దొరికినందుకు. ఇదివరకు వత్సలొక్కడే అనుకున్నాను, లెక్క వేశాను. ఇప్పుడు లక్ష్మి ఆ లెక్కని రెట్టింపు చేస్తోంది. ముద్దులు మూట కడుతూ సిసింద్రి లాంటి ఆ పిల్లలు. సౌ, అసలు ఒక మనిషికి ఇంతకంటే ఆనందం ఇంకేం కావాలి? నువ్వు అదృష్టవంతురాలివి. చాలా బాగుంది. లవ్ మ్యారేజ్ చేసుకున్న మనిషి మాట్లాడే మాటలేనా ఇవి? అవును, మిస్టర్ తివారీని ఎప్పుడు చూపిస్తావు? జ్వాల వాచి చూసుకుంది. ఇంకో 5 నిమిషాల్లో నన్ను తీసుకువెళ్ళడానికి రావచ్చు అంది. అంటుండగానే కారు హారన్ బయట వినిపించింది. అది ఎరుపు రంగు మారుతి కారు. సరికొత్త కారు కావడం వల్ల మెరిసిపోతోంది. అదిగో నా బాయ్ ఫ్రెండ్ రానే వచ్చాడు, ఇక నేను వెళ్తాను. జ్వాల బ్యాగ్ అందుకుని లేచింది. లక్ష్మి వచ్చింది. జ్వాల లక్ష్మికి పిల్లలకి బాయ్ చెప్పి త్వర త్వరగా బయలుదేరింది. లక్ష్మి, పిల్లలు, sougandhi బయటికి వచ్చారు. sougandhi తివారీని చూడ్డానికి ఆతురత పడిపోతోంది. ఏమిటి ఇంత ఆలస్యం? నువ్వేమైపోయావా అని హడలిపోతున్నాను డియర్, నాకేం తోచడం లేదు, గారాలు వయ్యారాలు పోతూ అంటోంది జ్వాల. sougandhi తల వంచి తొంగి చూసింది. డ్రైవింగ్ సీటులో 60 సంవత్సరాలు పైబడిన ఒక నల్లటి పెద్దాయన ఉన్నాడు. తివారీ ఎక్కడా? sougandhi ఆసక్తిగా చూస్తోంది. ఇంతలో జ్వాల తనే పరిచయం చేసింది. తివారీ నా ఫ్రెండ్ sougandhi. సౌ, ఇదిగో మిస్టర్ తివారీ నా భర్త అంటూ ఇంగ్లీష్లో చెప్పింది. ఆయన చాలా మొహమాటంగా సిగ్గుపడుతున్నట్లుగా నమస్కారం చేశాడు. ఏమిటి? పెదవులు దాటి అప్రయత్నంగా బయటికి ఉరకబోతున్న ఆశ్చర్యాన్ని ఎలాగో అతి కష్టం మీద sougandhi నిగ్రహించుకుంది. ఇతనా తివారీ? ఇంతసేపు మాది లవ్ మ్యారేజ్ అంటూ జ్వాల చెబుతున్న ఆ మన్మధాకారుడికి ఈ పెద్ద ఆయనకి అసలు పొత్తు కుదరడం లేదు. ఈయనకి 60 పైనే వయసుండి ఉంటుంది. నల్లటి నలుపు రంగు, బట్టతల కూడా కాదు, పూర్తి గుండైపోయినట్లే ఉన్న తల. వస్తాను, బాయ్ బాయ్. జ్వాల చెయ్యి ఊపింది. sougandhi అలాగే నిలబడిపోయింది. ఒక మనిషి మాటల రూపకల్పనకి అసలు నిజానికి ఇంత తేడా ఉంటుందా? లక్ష్మి కూతురు sougandhi చెయ్యి పట్టి అడిగింది. ఆంటీ, ఆ తాతయ్య ఎవరు? చా, అలా అనకూడదమ్మా, ఎత్తుకుని లోపలికి వస్తూ అంది.
ఆ రాత్రి భోజనం చేసేటప్పుడు sougandhi లక్ష్మితో అంది, లక్ష్మి, జ్వాలది లవ్ మ్యారేజ్ అంటే నేను నమ్మలేకుండా ఉన్నాను. అలా ఎందుకు అనుకుంటున్నావు? ఇష్టం అంటూ ఏర్పడాలే గాని వయసు తేడాలు, రంగు భేదాలు ఏవీ గుర్తుండవు. పెళ్ళంటే అందరూ మన సంఘం నిర్ధారించినది అనుకుంటారు. ఆ పరిధిలోనికి రాని పెళ్ళిళ్ళు కూడా ఉన్నాయని అనుకోరు. పెళ్ళంటే నిజంగా అర్థమేమిటి చెప్పు సావు? ఒకరికి ఒకరు మనసా వాచా తోడు అంతే కదా. ఎవరికి ఎలాంటి తోడులో ఏ ప్రేమలు కనిపిస్తాయో మనమేం చెప్పగలం అంది. లక్ష్మి ఎంత చెప్పినా sougandhi తన మనసుని సమాధానపరచుకోలేకపోతోంది. జ్వాలని ఆయన్ని గుర్తు చేసుకుంటుంటే ఏమాత్రం సామ్యం కుదరడం లేదు. sougandhi షాప్లో కూర్చుని ఉండగా అంతలో పోస్ట్ వచ్చింది. 2 పర్సనల్ ఉత్తరాలున్నాయి. అందులో పొడుగాటి కవరు జ్వాల రాసింది. ఊరిలో ఉండి ఉత్తరం రాయడం ఏమిటి అనుకుంటూనే కవరు చించింది. అందులో ఇలా ఉంది. ప్రియమైన సౌ, ఏమిటి ఉత్తరమని ఆశ్చర్యపోతున్నావా? ఒక్కసారి మనసు విప్పి చెప్పాలంటే మాటలే రావు. పెదవులతో చెప్పే కంటే కాగితం మీద కలంతో పలికించడం తేలిక అనిపిస్తుంది. సౌ, నేను ఈ ఊర్లో సెటిల్ అవ్వడానికే వచ్చాను. బంజారాహిల్స్లో ఒక పెద్ద ఇల్లు కొనడానికి బేరం జరుగుతోంది. ఆ హడావుడిలో ఉన్నాను నేను. నిన్ను మళ్ళీ వెంటనే కలవకపోవడానికి ఇదే కారణం. నేను లవ్ మ్యారేజ్ చేసుకున్నాను అనగానే నువ్వు ఆ వ్యక్తిని గురించి ఏవేవో ఊహించుకున్నావు కదూ. నువ్వే కాదు, నాకు తెలిసిన చాలామంది అలాగే అనుకున్నారు. అందరూ తివారీని చూడగానే నీలాగానే ఆశ్చర్యపోతున్నారు. తివారీని నేను పెళ్లి చేసుకున్నాను. మాది నిజంగా ప్రేమ వివాహమే. కానీ ప్రేమ నా వైపు నుంచి లేదు, ఆయన వైపు నుంచి. ఆయనకి నేనంటే వల్లమాలిన ప్రేమ. ఆయన డబ్బు మీద నాకు అంతులేని ప్రేమ. ఏదైతేనేం మా పెళ్ళికి ఈ అభిప్రాయ ఏకత్వం సరిపోయింది. ఆయనకి డబ్బు చాలా ఉంది, పిల్లలు లేరు, భార్య పోయి 10 సంవత్సరాలైంది. ఆయనకు నాలాంటి వాక్చాతుర్యం గల అమ్మాయి భార్యగా కావాలి. అదే ఆయన మురిపం. చాలా ఖరీదైన మురిపమని నువ్వేం జాలిపడనవసరం లేదు. డబ్బుని ఎక్కడ వదలాలో, ఎప్పుడు బిగదీయాలో ఆయనకు వెన్నతో పెట్టిన విద్య. నాకు పెళ్లి మీద ఎప్పుడూ గౌరవం లేదు. ఎందుకంటే మనలో పెళ్ళిళ్ళు 100కి 80 వరకు అన్నీ ఫార్సులే, ఒట్టి నటన. భార్యాభర్తలు అనే పాత్రలు పోషిస్తారు తప్ప జీవించరు. తివారికి నేనంటే ఆకర్షణ కలిగింది. నేనది ఎందుకు క్యాష్ చేసుకోకూడదు అనుకున్నాను. నాకు ఆయనలో కనిపించిన మొట్టమొదటి ఆకర్షణ డబ్బు. ఆయనతో ఈ పెళ్లికి ఊ అంటే డబ్బుకి ఇబ్బంది అనేది ఉండదు. తెగిన గాలిపటంలా అంచెలంచెలుగా ఎటో వెళ్ళిపోతున్న నా జీవితానికి ఒక స్థిరత్వం ఏర్పడుతుంది.
సౌ, నీకు తెలియదు, డబ్బు కోసం ఆశపడితే అంతకంటే హీనత్వం లేదని మీరంతా శాపనార్థాలు పెడతారు, చీత్కారాలు చేస్తారు. కానీ ఈ ప్రపంచంలో డబ్బు అవసరమంటే ఏమిటో దాని ఉక్కు పాదాల క్రింద నలిగి పిప్పి పిప్పి అయి నా అనే వ్యక్తిత్వం స్వతంత్రం పోగొట్టుకుని జీవోత్సవంలా బ్రతికే ఎవరినైనా అడుగు, డబ్బు విలువ ఏమిటో తెలియజేస్తారు. ఈ ప్రపంచంలో డబ్బు తర్వాతనే మనిషికి మిగతా అన్ని సంబంధ బాంధవ్యాలు అంటారు. సౌ, నాకు కొన్ని ఆలోచనలున్నాయి, ఆశయాలున్నాయి. ముఖ్యంగా స్త్రీలని జాగృతం చేసే కొన్ని ప్రణాళికలున్నాయి. అవన్నీ అమలు చేయాలంటే చేతి నిండా డబ్బు కావాలి. ఆ డబ్బు కొరకే నేను తివారీ భార్యనయ్యాను. డబ్బుని వద్దనాలి అంటే నా మనసు మురిపించే మగవాడు దొరకాలి. అది ఈ జన్మకి లభించదు, అది నాకు తెలుసు. సౌ, ఇప్పుడు తెలిసిందా నేను తివారిని ఎందుకు పెళ్లి చేసుకున్నానో? నేను కాస్త డబ్బుని దుబారా చేసినంత మాత్రాన ఆయనేం పేదవాడైపోడు. ఆయన జాగ్రత్తలు ఆయనకుండనే ఉన్నాయి. బంజారాహిల్స్లో ఉన్న ఆ ఇల్లు మేం కొనగానే నేను ఉధృతంగా నా కార్యకలాపాలని మొదలు పెడతాను. ఈసారి నన్ను ఎవరూ ఈసడించలేరు. వారికి పెదవులు తెరిచే ధైర్యమే ఉండదు. నా మకాం ఇక్కడే. తివారీ మాత్రం నాగ్పూర్, బొంబాయి తిరుగుతూ ఉంటాడు. ఈ సంఘాన్ని మనం శాసించాలి అంటే కొన్ని ట్రిక్కులున్నాయి. అవి నేను నేర్చుకున్నాను. అవి నేర్చుకున్న వ్యక్తులని ఈ సంఘం ఏమీ అనదు. వారి వైపు చూడనట్టే వెళ్ళిపోతుంది. సౌ, ఎల్లుండి సాయంత్రం నేను నీ దగ్గరకు వస్తాను. నువ్వు రెడీగా ఉండు. నేను ఒక చోటుకి తీసుకువెళతాను. ఎక్కడికో మాత్రం చెప్పను, అది సస్పెన్స్. నేనిప్పుడు చాలా ఆనందంగా సుఖంగా ఉన్నాను. ఈ ఊరొచ్చేసి ఇక్కడ సెటిల్ అవడానికి ఇన్ని రోజులు పట్టింది. దానికి నా కృషి, శ్రమ చాలా ఉన్నాయి. నువ్వు నా ఈ ఉత్తరం చదివిన తర్వాతనైనా తివారిని గురించిన షాక్ నుంచి తేరుకుంటావని ఆశిస్తున్నాను. నేను ఎల్లుండి తప్పక వస్తాను. లక్ష్మిని అడిగానని చెప్పు. ఆమె భర్త పోయినా అలా బ్రతకగలుగుతోంది అంటే ఆ ముత్యాలాంటి పిల్లలే కారణం. మళ్ళా లక్ష్మిని నిన్ను చూస్తుంటే నా కళ్ళు భగభగలాడుతున్నాయి. అసలు నా జీవితంలో నాకేం దొరికింది అనిపిస్తోంది. డియర్ సౌ, ఈ ప్రపంచంలో మనిషికి ఉన్న మహాజాడ్యం ఏంటో తెలుసా? తనను ఎదుటివారితో పోల్చుకోవడం, తమకంటే అధికులైతే ఈర్ష్యపడ్డం, తక్కువ వారైతే చూసి తమకి తాము గర్వపడ్డం. రెండూ రెండే. ఇది మనిషి పతనానికి ప్రథమ జారుడు మెట్టు అన్నమాట. ఉంటాను, నీ జ్వాల. sougandhi ఉత్తరం చదివి నవ్వుకుంది. అయితే జ్వాల రవంత కూడా మారలేదన్నమాట. మారిందేమోనని అనుకోవడం తన భ్రమ. పాపం తివారి జ్వాలని చేసుకున్నాడుగా, ఇక అతనికి తిప్పలు మొదలై ఉంటాయి. ఇన్నాళ్ళు డబ్బు సంపాదించాను అనే ఆనందంతో సగర్వంగా ఉండి ఉంటాడు. ఇప్పుడు అది కాస్త అడుగంటింది. జ్వాల తను అనుకున్నది సాధించే వరకు ఆయన్ని శాంతంగా ఉండనీయదు. కొంతమంది అంతే, ఎదుటివారి జీవితం మీద తమ ఆశల వాహనాన్ని నడిపించుకుంటూ వెళ్ళిపోతారు. sougandhi టేబుల్ మీద పడి ఉన్న మరో ఉత్తరం తీసి చూసింది. దానిమీద ఫ్రమ్ అడ్రస్ లేదు.
అడ్రస్ పైన వ్యక్తిగతం అని ఇంగ్లీష్లో వ్రాసి ఉంది. sougandhi కవరు చించి ఉత్తరం తీసుకుంది. అది చదువుతుంటే క్రమంగా ముఖం వెలవెలా పోసాగింది. అది ఎవరు వ్రాసారు? సంబోధన లేదు, సంతకం లేదు. ఉత్తరం కూడా చిన్నదిగా ఉంది. అందులో ఇలా ఉంది: వినోద్కి నువ్వంటే ఇష్టం ఏర్పడేలా టక్కులాడిలా చేస్తున్నావు. జాగ్రత్త, ఖబర్దార్. నీకు బ్రతికి ఉండాలని ఉంటే వినోద్ జోలికి రాకు. వినోద్ నా సొత్తు. నా సొమ్ముని దొంగతనం చేసేవాళ్ళని నాశనం చేసి తీరుతాను. sougandhi ఆ ఉత్తరం లక్ష్మి చేతికిచ్చింది. లక్ష్మి ఆశాంతం చదివి, నాకు తెలుసు, నీ దృష్టిని ఆకర్షించడానికి ఆ వినోద్ ఎవరి చేతనో వ్రాయించుంటాడులే అంది. సౌగంధికి ఒళ్ళు మండింది. ఈసారి వినోద్ వచ్చినప్పుడు ఆ ఉత్తరం ఇచ్చింది. వినోద్ సౌగంధికి మాటల్లేవు. కానీ వ్యాపార రీత్యా ఒకరితో ఒకరు మాట్లాడక తప్పని పరిస్థితులుగా ఉన్నాయి.